కిషన్, vivaha parichayam సంస్థ ఫౌండర్. మనకు హై ప్యాకేజీలో ఉన్నటువంటి అబ్బాయిల యొక్క వివరాలు కూడా రావడం జరిగింది. కేవలం ఈరోజు ఉదయం వధువుల యొక్క డీటెయిల్స్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు అబ్బాయిల యొక్క వివరాలు. VIP special service 1 5లో ఉన్నటువంటి సభ్యుల యొక్క వివరాలు చూసినట్టయితే, కాశ్యపస గోత్రము, 6000 నియోగులు, మకర రాశి, శ్రవణ నక్షత్రం రెండో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 5/12/1986. Place of birth Eluru, West Godavari. 9:04 PM time of birth. Height 5'10", BTech and MBA పూర్తి చేసుకొని సీనియర్ మేనేజర్గా పంజాబ్ నేషనల్ బ్యాంక్లో 20 లక్షల ప్యాకేజీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడు వివరాల కోసం 8978463005 vivaha parichayam సంస్థ నంబర్కు సంప్రదించవచ్చు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, హైదరాబాద్లో స్థిర నివాసం. 1986 లో పుట్టిన శ్రవణ నక్షత్రం అబ్బాయి యొక్క పూర్తి వివరాల కోసం దయచేసి vivaha parichayam సంస్థ నంబర్కు సంప్రదించండి. 1983లో శ్రీనిధి బ్యాంక్ మేనేజర్గా జోగిపేట, సంగారెడ్డి జిల్లా జోగిపేట దగ్గర ఉద్యోగం చేస్తున్నటువంటి అబ్బాయి వివరాలు. గౌతమస గోత్రం, నియోగి, మేషరాశి, భరణి నక్షత్రం నాలుగో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 9/6/1983. Place of birth Medak. 6:30 AM, height 5.7, MA political science పూర్తి చేసుకొని జోగిపేటలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు. మంచి వ్యవసాయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, అగ్రికల్చర్ భూములు ఉన్నటువంటి అబ్బాయి, ప్రాపర్టీస్ ఉన్నటువంటి అబ్బాయి. 83 కాబట్టి వీళ్ళు ఫస్ట్ మ్యారేజ్ అబ్బాయిది. వీళ్ళు ఫస్ట్ మ్యారేజ్ కానీ డైవర్సీ అమ్మాయిలను కానీ చూస్తున్నారు. ఈ అబ్బాయి యొక్క పూర్తి వివరాల కోసం నేరుగా సంప్రదించవచ్చు. 9948785204. మన 50 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వరుడి యొక్క వివరాలు. సార్ లైక్ కొట్టదు.
చూడండి.
50 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వరుడి యొక్క వివరాలు చూసినట్లయితే well and well settled family, కుటుంబ సభ్యులు, భరద్వాజ గోత్రం, వైదిక వెల్లర్లు, మకర రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం 4వ పాదం.
Hello.
Date of birth 15/8/1989,
ఏంటండి?
15/8/1989. Place of birth Hyderabad, Secunderabad.
Venkatarama.
17:30 hours అంటే 5:30 PM. Height 6'1", MBA పూర్తి చేసుకొని ఏవియేషన్ కోర్స్ పూర్తి చేసుకొని చీఫ్ ఆపరేషన్స్ ఆఫీసర్ పైలట్గా
ఎక్కడ? సర్వీస్ సర్వీస్ సబ్స్క్రైబర్
అహ్మదాబాద్లో ప్రస్తుత రిక్రూట్మెంట్ 50 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు.
ఎక్కడ వర్క్ చేస్తాడు ఏంటి?
వీరు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మంచి స్థిరాస్తులు కలిగినటువంటి కుటుంబం, హైదరాబాద్లో ఉంటున్నటువంటి కుటుంబం, మన vivaha parichayam సంస్థకు మంచి పరిచయం ఉన్నటువంటి కుటుంబం.
ఏలో బీటెక్ చేశాడు. Worked in engineering super limited software ML
89లో ఉన్నటువంటి అబ్బాయి కాబట్టి వీళ్ళు 90, 91, 92, 93, లాస్ట్ 94 వరకు చూస్తున్నారు.
అంటే Standard 7 years successful salary almost 2 lakhs.
దయచేసి సంప్రదించవచ్చు vivaha parichayam ఆఫీస్కు. అదేవిధంగా మనకు హైదరాబాదులో ఉద్యోగం చేస్తూ
57 ఉంటుందా? అవునా? వాళ్ళ మదర్ చనిపోయారా?
44 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వరుడు యొక్క వివరాలు మనకు రావడం జరిగింది.
మీరు ఎంతమంది?
భరద్వాజ గోత్రం, 6000 నియోగులు, ధనస్సు రాశి, పూర్వాషాఢ నక్షత్రం, ధనస్సు రాశి, పూర్వాషాఢ నక్షత్రం 3వ పాదం.
ఎల్డర్ ఒక ఎల్డర్ బ్రదర్.
డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 26/6/1983.
ఈయన ఎన్ని ఇయర్స్? బాబు ఎక్కడ ఉంటారు?
Place of birth Eluru. Time of birth 11:10 AM.
బాబు ఇక్కడ ఉందా?
Height 5'6".
కదా మేడం?
BTech పూర్తి చేసుకొని సాఫ్ట్వేర్ రంగంలో ప్రస్తుతం హైదరాబాద్లో 44 లక్షల ప్యాకేజీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడు వివరాలు రావడం జరిగింది.
హైదరాబాద్లోనే బాబు ఉండేది. ఊర్లో కాదు కదా? ఇక్కడ ఊరు ఎవరు ఇవ్వరు కదా
వీరి యొక్క పూర్తి వివరాల కోసం వీళ్ళు well settled family,
అవును, తెలుసు.
Rajahmundry background, but హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఒక సిస్టర్ ఉంది, మ్యారేజ్ కూడా అయిపోయింది. అబ్బాయి వాళ్ళు వచ్చేసి హైటెక్ సిటీలో ఉంటారు కాబట్టి వీరి యొక్క పూర్తి వివరాల కోసం ఫ్లాట్స్, ప్రాపర్టీ చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఓన్ హౌస్, రాజమండ్రిలో ఓన్ హౌస్,
కూతురు ఏం చేస్తుంది? ఏం జాబ్ చేస్తుందా? ఓకే మేడం.
ఆస్ట్రేలియాలో ఒక ఫ్లాటు, ఒక హౌస్ ఉన్నటువంటి కుటుంబం.
4 ఇయర్స్ మేడం మీరు?
1986వ సంవత్సరంలో పుట్టినటువంటి వరుడు 20 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు.
సరే. మీ తెలుగు లాంగ్వేజ్ మేడం?
ప్యాకేజీ కూడా పెరిగింది, ఎక్కువ మొత్తంలో ప్యాకేజీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఫస్ట్ మ్యారేజ్ మేడం?
శ్రీవత్స గోత్రం, ప్రథమ శాఖ నియోగులు,
శ్రీ వైష్ణవాసా?
మీనరాశి, రేవతి నక్షత్రం రెండో పాదం.
బాబు ఏ టైం
డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 6/5/1986, Visakhapatnam, 10:20 AM, height 5.8, MCA and MTech పూర్తి చేసుకొని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో 20 లక్షల ప్యాకేజ్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడు.
Okay, thank
ఈ అబ్బాయి వాళ్ళ ఫాదరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాడు, లేడు, లేట్ వెంకట్రావు. హైదరాబాద్లో ఉద్యోగం, 20 లక్షల package, well off, well settled family, ఎలాంటి బాధబంది లేని కుటుంబం. దయచేసి వీరి యొక్క డీటెయిల్స్ కోసం కూడా సంప్రదించవచ్చు. ఎవరైతే నా vivaha parichayam సంస్థ లైవ్ చూస్తున్నారో మీరు కామెంట్ రూపంలో మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమున్నా కానీ పెట్టినట్లయితే నేను వారి డీటెయిల్స్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. మీరు కామెంట్స్ రూపంలో పెట్టినట్లయితే నాకు తెలుస్తుంది మీకు ఏ రిక్వైర్మెంట్ కావాలి, ఏ ఇయర్ కావాలి, ఫస్ట్ మ్యారేజ్ కావాలా, డాక్టర్స్ కావాలా, లేదా సాఫ్ట్వేర్ కావాలా, లేకపోతే బిజినెస్ పర్సన్స్ కావాలా, ఇట్లా వివిధ రకాలు ఏ ఏజ్ ప్రకారం వాళ్ళే కావాలి అనేటి మీరు కామెంట్ రూపంలో పెడితే దాన్ని కూడా మనము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. vivaha parichayam సంస్థ నుంచి 35 లక్షల ప్యాకేజ్లో ఉన్నటువంటి అబ్బాయి భరద్వాజ గోత్రం, స్మార్త అయ్యర్, మేషరాశి, భరణి నక్షత్రం రెండో పాదం. Date of birth 12/9/1987, place of birth Secunderabad, 14:5 hours 5'5", height BTech ECE, కన్సల్టెంట్గా చేస్తూ ఎస్ఏలో
గ్రూప్లో పెడతా ఏ.
టెక్నాలజీ హైదరాబాద్లో 35 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ 35 లక్షల ప్యాకేజీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. 38, 43 లక్షల ప్యాకేజీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీకు ఈ యొక్క అబ్బాయి నక్షత్రం భరణి నక్షత్రం, మేషరాశి రెండో పాదం, 1987 అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ కాబట్టి మీకు ఏదైనా వివరాలు నచ్చింది అంటే vivaha parichayam సంస్థ ఆఫీస్ ఫోన్ చేయండి. 8978463005 నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా విఐపి స్పెషల్ సర్వీస్ ఫైల్లో ఉంటాయి కాబట్టి ఈజీగా మేము ఇవ్వడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. 1980లో 24 లక్షల ప్యాకేజ్లో ఉన్నటువంటి అబ్బాయి వివరాలు రావడం జరిగింది. భరద్వాజ సగోత్రం, వైదిక వేలాళ్ళు, మేషరాశి, అశ్విని నక్షత్రం ఒకటో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 23/10/1980, place of birth Tenali, time of birth 4:06 PM, height 5'8", MSc పూర్తి చేసుకొని సాఫ్ట్వేర్ రంగంలో 24 లక్షల ప్యాకేజ్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడి యొక్క వివరాల కోసం మనం vivaha parichayam సంస్థకు సంప్రదించవచ్చు. అదే కాకుండా vivaha parichayam సంస్థ నుంచి మీకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా మీరు మీకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు తీసుకోవచ్చు.
నిరంతరం వరుల యొక్క వివరాలు కూడా ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ వివరాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏది అవసరం ఉన్నా నేరుగా ఫోన్ నంబరు మా సంస్థకు ఫోన్ చేసి తీసుకోవచ్చు. హైదరాబాద్ సిటీసీలో 28 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అబ్బాయి వివరాలు రావడం జరిగింది. కౌండిన్య సగోత్రం, 6000 నియోగులు, సింహరాశి, ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఒకటో పాదం, date of birth 9/5/1987, place of birth Tenali, time of birth 7:35 AM, 5'10" height, BTech and MBA పూర్తి చేసుకొని ప్రస్తుతం హైదరాబాద్లో 28 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అబ్బాయి. అబ్బాయి నక్షత్రం ఒకసారి చూసుకోండి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఒకటో పాదం, 1987 డేట్ ఆఫ్ బర్త్. వీరి యొక్క పూర్తి వివరాల కోసం కూడా vivaha parichayam సంస్థ ఆఫీస్కు ఫోన్ చేసినట్టయితే ఇస్తారు. Well off, well settled family, మంచి స్థిరాస్తులు కలిగినటువంటి కుటుంబం. అబ్బాయి ప్యాకేజ్ మాత్రం 13 లక్షల ప్యాకేజ్లో ఉంది. ప్రమోషన్లో పెరిగే అవకాశాలు ఉంటాయి. బీటెక్ అండ్ ఎంబీఏ పూర్తి చేసుకొని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి 1987 అబ్బాయి యొక్క వివరాలు రావడం జరిగింది. భరద్వాజ సగోత్రం, 6000 నియోగులు, సింహరాశి, ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఒకటో పాదం, date of birth 20/10/1987, place of birth Pulivendula, time of birth 00:30 AM, height 5.25. ప్రస్తుతం 13 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. వ్యాపార రంగం, వ్యవసాయ రంగం, వెల్ సెటిల్డ్, ఆగర్భ శ్రీమంతులు. 15 లక్షల ప్యాకేజీలో హైదరాబాదు తాండూరులో ఉద్యోగం చేస్తున్నటువంటి అబ్బాయి. ప్రథమ శాఖ నియోగులు, కుంభరాశి, ధనిష్ట నక్షత్రం మూడో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 29/8/1985, place of birth Tandur, time of birth 4:30 PM, height 5.6, BSc BA పూర్తి చేసుకొని బిజినెస్ చేస్తూ own chit funds and internet shop and real estate business and agriculture వ్యవసాయదారుల కుటుంబంలో నేపథ్యంలో ఉన్నటువంటి అబ్బాయి పూర్తి వివరాల కోసం కూడా మనకు సంప్రదించవచ్చు. అదే కాకుండా 13 లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లో ఉన్నటువంటి మహబూబ్నగర్లో ఉద్యోగం చేస్తున్నటువంటి అబ్బాయి, ప్రథమ శాఖ నియోగి, కుంభరాశి, పూర్వభద్ర నక్షత్రం మూడో పాదం, 1982 place of birth, Hyderabad, time of birth 9:30 AM, height 5 AM, 5'8", MA English పూర్తి చేసుకొని ప్రైవేట్ అండ్ లెక్చరర్గా, మేనేజింగ్ డైరెక్టర్గా, కాలేజీలో డైరెక్టర్గా, సొంత కాలేజీలో పెట్టుకొని మహబూబ్నగర్లో సర్వీస్ చేస్తున్నటువంటి వారి యొక్క వివరాల కోసం కూడా మన vivaha parichayam సంస్థను సంప్రదించవచ్చు. ఎస్పెషల్గా ఈరోజు VIP special service 1 నుండి సర్వీస్ అందుకుంటున్నటువంటి ప్రతి సభ్యుల వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏ నెంబర్ కావాలన్నా కానీ దయచేసి ఆఫీస్ ఫోన్ చేసి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you అండి. నమస్తే. మీ కర్ణం వినోద్ కిషన్. 8978463005 మన vivaha parichayam office number. దయచేసి ఫోన్ చేయండి. మీకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ లేదా మీరు వీలున్నప్పుడు ఈ ఆడియో కానీ వీడియో కానీ చూసినప్పుడు కామెంట్ రూపంలో పెట్టండి. మేము చూసుకొని మీకు ఏదైనా సూటబుల్ ఉంది అని అనుకుంటే కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సర్వీస్ తీసుకోండి. నమస్తే. Thank you.